Hi guys, welcome and welcome back to my channel. This is Srikanth and you're watching Srikanth Vlogs. So guys, today I want to discuss something about uh, Chandragrahanam. So వీడియోని లాస్ట్ వరకు చూడండి, పెద్ద లాంగ్ ఏం లేదనమాట, అంటే మీకు డ్యూరేషన్ తక్కువనే ఉంది. సో ఒక మంచి క్లారిటీ ఇద్దామని వీడియో చేస్తున్నా. సో నాకు తెలిసింది మాత్రమే ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోతున్నాను. సో దీంట్లో నేను ఏమైనా రాంగ్గా చెప్పి ఉంటే ఫర్గివ్ మీ. మనందరికీ చంద్రగ్రహణం అంటే ఒక స్పెషల్ ఫీలింగ్ ఉంటుంది కదా, కొంచెం భయం, కొంచెం ఆసక్తి. సెప్టెంబర్ ఏడున జరిగే Chandragrahanam gurinchi ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తా. So today is the day, క్యాజువల్గా మాట్లాడుకుందాం. మొదటగా సెప్టెంబర్ ఏడున వచ్చే గ్రహణం పూర్తి చంద్రగ్రహణం కాదు. ఎస్, ఇది పెనుంబ్రల్ లూనార్ ఎక్లిప్స్ అని అంటారు. అంటే మనం చంద్రుడిని చూస్తే పెద్దగా మార్పు కనిపించదు, కాస్త డిమ్ అయినట్టే కనిపిస్తుంది. సో గ్రహణం సెప్టెంబర్ ఏడు రాత్రి మొదలయ్యి సెప్టెంబర్ ఎనిమిది ఎర్లీ మార్నింగ్ వరకు ఉంటుంది అనమాట. కానీ మన ఇండియాలో ఎక్కువగా కనబడదు, ఎక్కువగా అమెరికా, యూరప్, ఆఫ్రికా ప్రాంతంలో స్పష్టంగా కనిపిస్తుంది. అండ్ మన దగ్గర రాత్రి టైంలో స్లైట్గా కనపడే ఛాన్స్ ఉంది. కానీ మీరు చూస్తే కూడా పెద్దగా షాడో ఎఫెక్ట్ కనిపించదు. అందుకే చాలా మందికి తెలియకపోవచ్చు కూడా. చంద్రగ్రహణం సైంటిఫిక్ యాంగిల్లో చూస్తే ఒక నార్మల్ న్యాచురల్ ఫినామినన్. చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే లైన్లో అలైన్ అయ్యేటప్పుడు, అంటే ఈక్వల్గా అలైన్ అయ్యేటప్పుడు ఇది జరుగుతుంది. ఇది కూడా మన సోలార్ సిస్టంలోని ఒక బ్యూటీ అని చెప్పొచ్చు. పూర్వకాలంలో మన పెద్దలు చంద్రగ్రహణం అంటే చాలా బిలీఫ్స్ పెట్టుకున్నారనమాట. అవేంటంటే తినకూడదు, బయటికి వెళ్ళకూడదు, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు తీసుకోవాలి అంటూ. సో సైన్స్ పర్స్పెక్టివ్లో ఇవన్నీ అవసరం లేదు అంటే నేను చెప్పట్లేదు, they are saying అనమాట. కానీ మన కుటుంబం ఫాలో చేసే ట్రెడిషన్స్ రెస్పెక్ట్ చేస్తూ ఉండడం కూడా మంచిదే. అందుకే ఫ్రెండ్స్, సెప్టెంబర్ సెవెన్ చంద్రగ్రహణం ఒక చిన్న సెలిస్టియల్ ఈవెంట్ మాత్రమే. పెద్దగా కనిపించకపోయినా తెలుసుకోవడం మాత్రం బాగుంటుంది. మన యూనివర్స్ ఎంత వండర్గా ఉందో ఇలాంటి ఫినామినా గుర్తు చేస్తాయి. మీకు ఈ చిన్న ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి స్మాల్ స్మాల్ ఇన్ఫర్మేషన్ కోసం బెల్ని ట్యాప్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching and stay tuned for more updates. Bye bye.